పరిష్కరించాలి మీటర్ రీడర్స్ సమస్యలను. మీటర్ రీడర్స్ కు ఉద్యోగ భద్రత కల్పించాలి. మీటర్ రీడర్స్ కు ఉద్యోగ భద్రత కల్పించాలి. మీటర్ రీడర్స్ కు ఉద్యోగ భద్రత కల్పించాలి. మీటర్ రీడర్స్ కు ఉద్యోగ భద్రత.
రండి, ఇక్కడ కూర్చోండి, రండి.
ఏమో కోపడతాడు సుబ్బాడన్నా, ఏమైంది?
ఇప్పుడు ఇడే చేసేది.
ఉద్యోగ భద్రత. ఏఐటియుసి సమస్యలను ఏఐటియుసి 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 పరిష్కరించాలి. మీటర్ రీడర్స్ సమస్యలను పరిష్కరించాలి. మీటర్ రీడర్స్ సమస్యలను కల్పించాలి. ఉద్యోగ
కల్పించాలి. టీఓసీ జిందాబాద్, జిందాబాద్. విద్యుత్ మీటర్స్ కు ఉద్యోగ భద్రత కల్పించాలి. విద్యుత్ మీటర్స్ కు ఉద్యోగ భద్రత. జై టీఓసీ, జై టీఓసీ. భద్రత. జై టీఓసీ, జై టీఓసీ, జై టీఓసీ. పరిష్కరించాలి విద్యుత్ మీటర్ సమస్యలను. కడుపు కొట్టే విద్యుత్ సంస్కరణలు, మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మీటర్ రీడర్
పరిధిలో ఉన్నటువంటి ఐదు జిల్లాల్లో మీటర్ రీడర్ల సమస్య మీద ఈరోజు అన్ని సర్కిల్ ఆఫీసుల దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా యాజమాన్యం ఇచ్చినటువంటి అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయకుండా ఈరోజు యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. మీటర్ రీడర్లందరికీ ఎస్క్రో అకౌంట్ ద్వారా వేతనాలు ఇస్తామని చెప్పేసి జీవోలు కూడా ఇచ్చి ఉన్నారు. ఈ రోజు కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉన్నది. ఒక్కొక్క మీటర్ రీడర్కి తమ సర్వీసులకి మూడు రూపాయల అరవై పైసలు ఇస్తామని చెప్పి యాజమాన్యమే అంగీకరించినటువంటి రేటు అది. ఆ రేటు కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించి కొత్తగా వచ్చినటువంటి కాంట్రాక్టర్లు మేము యాజమాన్యం నిర్ణయించినటువంటి రేటు ఇవ్వకుండా ఒక నలభై పైసలు ఇరవై పైసలు తగ్గించి ఇస్తామనేటువంటి పద్ధతుల్లో బేరసారాలు ఆడుతూ ఉన్నారు. అది సరైనది కాదు. యాజమాన్యం ఏదైతే రేట్ నిర్ణయించిందో సర్వీస్ మూడు అరవై పైసలు అది యథావిధిగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రీడర్లందరి వేతనాలు కూడా ఎస్క్రో అకౌంట్ ద్వారా చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్మార్ట్ మీటర్లు, ప్రీపెయిడ్ మీటర్లు వస్తూ ఉన్నాయి. స్మార్ట్ మీటర్లు, ప్రీపెయిడ్ మీటర్లు వచ్చిన తర్వాత రీడర్ల ఉపాధి పోయేటువంటి పరిస్థితి ఉంది. గతంలో యాజమాన్యం ప్రీపెయిడ్ మీటర్లు వచ్చిన వెంటనే వీళ్ళందరికీ సంస్థల్లోనే ప్రత్యామ్నాయ ఉపాధి చూపిస్తాం, కల్పిస్తామని చెప్పేసి మినిట్స్ రూపంలో కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీటర్ రీడర్లందరికీ సంస్థల్లోనే అర్హతలను బట్టి స్కిల్డ్, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ కార్మికులుగా వీళ్ళందరినీ యాజమాన్యం సంస్థలను ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో పెద్దల్ని ఎన్నికల కంటే ముందు అనేక సార్లు మీటర్ రీడర్ల ఉద్యోగ భద్రత గురించి కలవడం జరిగింది. మా ప్రభుత్వం వస్తే వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఇప్పటికి ఆరు నెలలు అయింది, వీళ్ళ ఉపాధి పోయి రోడ్డున పడే పరిస్థితి ఉంది. తక్షణం వీళ్ళ ఉద్యోగ భద్రత మీద, ఉపాధి రక్షణకు సంబంధించినటువంటి విషయాల మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఎం బాలకాశి, ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి, మీటర్ రీడర్ల సంఘం గౌరవాధ్యక్షులు.
ఉద్యోగ భద్రత కల్పించాలని, వారికి విద్యుత్ సంస్థలో కనీసంగా ఇస్తున్నటువంటి పదహైదు వేల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి, అదే ప అదే సందర్భంలో కొత్త కాంట్రాక్టర్ వచ్చినప్పుడల్లా విద్యుత్ సంస్థ ఇన్కమ్ ప్రీపోన్మెంట్ కోసం వీరి వీరిపైన ముప్పేట ఒత్తిడి తీసుకొచ్చి అనేక ఒత్తిళ్లు గురి చేసి ఐదో తారీఖుకి ఆరో ఆరో తారీఖు మీటర్స్ అంతా రీడింగ్ కంప్లీట్ కావాలని చెప్పేసి ఒత్తిడి చేయడం ఫలితంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదే సందర్భంలో వచ్చిన కాంట్రాక్టరు ఈరోజు హరాస్మెంట్స్ పెరిగి పెంచేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. అంటే కాంట్రాక్టర్ మారినప్పుడల్లా, ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈరోజు మీటర్ రీడర్స్ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఎన్నికల సందర్భంలో అంతకుముందు ప్రభుత్వంతో చర్చలు జరిపి, అగ్రిమెంట్లు జరిపి మినిట్స్ చేసుకున్న వాటికి కూడా కొత్త గవర్నమెంట్ మేము వస్తే మెరుగైన జీతాలు ఇస్తాం, మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు మీటర్ రీడర్స్ ఎడల సీతకన్ను వేసింది. కాబట్టి ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు కానీ, వారు చెప్పినటువంటి మాటలు కానీ ఈరోజు వీరికి అమలు పరచమని మాత్రమే మనం చెప్తా ఉన్నాం. కొత్త కోరికలు ఏమో అడగడం లేదు. ఇచ్చేటువంటి మూడు రూపాయల అరవై పైసలను కూడా కాంట్రాక్టర్లు తగ్గించుకొని దిగమింగుతూ ఉంటే ఈరోజు రెండు వేల మీటర్లు రీడ్ చేస్తే వాళ్ళకు వచ్చే ఆరు వేల రూపాయలతో ఎట్లా కుటుంబాలు బతుకుతాయి? మామూలుగా ప్రభుత్వం చెప్తే ఏం చెప్తా ఉన్నది? నేషనల్ శాంపుల్ సర్వే డిపార్ట్మెంట్ ఏం చెప్తా ఉన్నది? ఒక కుటుంబం బతకాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం కావాలా అని చెప్పేసి మీ డిపార్ట్మెంట్, మీ ప్రభుత్వ డిపార్ట్మెంటే చెప్తా ఉన్నాయి లెక్కల ప్రకారము. మేము అడిగే ఇరవై ఆరు వేల రూపాయలు కూడా అడగడం లేదు. కనీసం విద్యుత్ సంస్థల్లో కనీసంగా ఇస్తున్నటువంటి పదహైదు వేల రూపాయలు మాత్రమే అడుగుతా ఉన్నాం. మళ్ళీ ఏమన్నా అడిగితే మాట్లాడితే తీసేసేటువంటి సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అసలు? మామూలుగా ప్రిన్సిపల్ ఎంప్లాయరు పనిచేసేటువంటి వాళ్ళ ఎడల అసంతృప్తి వెలిబుచ్చి లేకపోతే కంప్లైంట్ చేస్తే తీసేయాల. ఈరోజు కాంట్రాక్టర్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసేసేటువంటి అధికారం లేదు. ప్రిన్సిపల్ ఎంప్లాయర్ సాటిస్ఫై అయినప్పుడు కాంట్రాక్టర్ మారినప్పుడల్లా యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయల కమిషన్ల కోసం అవి తీసుకొని ఆల్రెడీ పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మీటర్ రీడర్లను తీసేయడం అనేటువంటిది ఎంత దుర్మార్గం. ఏం కావాలో వాళ్ళు బతికి తెరువు. పదేళ్ళు ఐదేళ్ళు ధర ఉత్త వయసునంతా కూడా దీన్ని ఖర్చు పెట్టి దీంట్లోనే పనిచేసి ఈ రోజు ఉన్నట్లుండి చేప నీళ్ళల్లోంచి చేపను బయట వేసినట్టు వేస్తే వాడు ఎట బతుకుతాడు? కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్డ్ కలిగినటువంటి వాళ్ళు మా వాళ్ళు మీటర్ రీడర్స్ అనేక సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ కలిగింది. లైన్ల పైన ఎక్స్పీరియన్స్ ఉంది, మీటర్ల పైన ఎక్స్పీరియన్స్ ఉంది, ఈ లోడ్ పైన ఎక్స్పీరియన్స్ ఉంది. అన్ని రకాల ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి వీరికి వీరిని సంస్థలో విలీనం చేసుకుంటామని చెప్పినటువంటి వాగ్దానం ఏమైంది?